ఉద్యోగం రావాలని దానికోసం వచ్చినాం. ఇంతకుముందు మా అక్క అట్లా వచ్చి అడిగింది, ఇచ్చినారు.
ఏమి
ఆ ఉద్యోగం ఇచ్చినారు మా అక్కకి. మా అక్క వచ్చింది.
జాబ్ అయిందా?
మా
గుంటకల్లోనే స్వామి, గుంటకల్లోనే జాబ్ అయింది.
జాబ్ అయిందా?
అయింది స్వామి.
ఎంత శాలరీ?
శాలరీ 26,000 ఇచ్చేసింది, మూడు కూడా ఇచ్చేసింది.
జాబ్ వచ్చేసిందా?
వచ్చేసింది.
వచ్చింది. వచ్చిన ముక్కుంది, జాబ్ వచ్చింది.
ముక్కుంటే జాబ్ వచ్చేసింది అక్కడికి.
వచ్చిన మొదటి జీతం కూడా ఇక్కడే ఇచ్చిపోయింది.
రైటునా? ఇప్పుడు జాబ్ గురించి వచ్చింది.
అవును స్వామి.
మరి జాబ్ ఇప్పిస్తా, జాబ్ వచ్చనుకో నిన్ను పట్టుకుంటా, జాబ్ రాదనుకో నువ్వు నన్ను పట్టుకో.
సార్. స్వామి. పట్టుకునేది తల్లి, మొత్తం జీతం అంతా నీకే తెచ్చిస్తా మొదటి జీతం.
అట్లా కాదు, జాబ్ అవుతుంది నీకు ఎట్లా మా అక్క జాబ్ వచ్చిందా?
ఆ,
మళ్ళీ నా భార్య జాబ్తో ఆ నమ్ముతూ వచ్చినావు.
అవును స్వామి.
మా అక్క జాబ్ వచ్చింది, నాకు ఆ నమ్ముతూ వచ్చినావు.
అవును అవును.
నిన్ను ఇంకా పెట్టుకుని పెట్టినా, నిన్ను ఇంకా పెట్టుకుని పెట్టినా.
ఇవన్నీ చూడాలి కదా.
అదే సార్, ఇవన్నీ చూడాలి కదా అని కూర్చోబెట్టిన తల్లి.
నీ బిడ్డకే కదా
మనవరాలు వచ్చింది వచ్చింది.
జాబ్ వచ్చేసింది. తల కొట్టుకో. పట్టుకుని నాది కానీ నీ కొడి మొత్తం మొక్కు.
ఆ,
తల
బాగుంటుంది అనేసి వచ్చాను.
ఏంది
ఇంట్లో వాళ్ళకి కూడా బాగుంటుంది, అమ్మకు బాగుంటుంది, అమ్మకు కూడా బాగుంటుంది వస్తాయని నమ్మకంతో వచ్చాను.
ఇప్పుడు జాబ్ ఇంటివే? వాళ్ళకి జాబ్ వచ్చిన ఇంటివే?
విన్నాను.
ఇంటివే ఉద్యోగం వచ్చిన ఇంటివే
విన్నాను, విన్నానమ్మా.
కదా? నువ్వు రాకుండా అక్షరాలు కూడా నేను గీస్తాను. నాతో అవుతుంది, నాతో కాని పని లేదు. అమ్మ జాబ్ వస్తే ఫస్ట్ నీ కొడి మీద ముక్కో ముక్కలువా, నేను చేసి చూపిస్తా.
సరే సరే. అమ్మకి ఒంట్లో ఇక్కడ డొక్కలో నొప్పి వస్తుంది సార్.
అది ఏం చెప్తాను, పెద్ద పని కాదు. మైసూరు కబ్బు దిక్కు, మైసూరు రెండు కబ్బు దిక్కు
2 రూపాయలు డబ్బింటలే.
జెండు జెండు బామ.
దిక్కు అది పోతుంది. జావతి పట్టు నీ కోడి మీద ముక్కు.
హెడ్ కూడా తలనొప్పి కూడా వస్తుంది అమ్మ.
ఏం లా ఉండు కప్పు దంచు, దంచి ఇది పోతుంది. ఇది గుర్తుపెట్టుకో, ఒక 9 రోజులు ఎక్కువ పోతుంది.
సరే, ఎన్ని రోజులు సార్?
పో.
బాగలేదు, నేను ఏం చేయాలమ్మా?
కాదు నీకు జమ్మపత్రి చెప్తాను. నీకు
జమ్మపత్రి చూపిస్తుంది
జంసా సిక్తుంది.
జమ్మపత్రిని మజ్జిగ అట్ట 21 రోజులు పడాలి.
నేను వాడాల నూరి.
నూరి.
నీళ్ళు ఏడు పోతుంది.
సరే.
జమ్మపత్రి మజ్జిగ చేయి నన్ను అడుగు
మజ్జిగ.
21 రోజు తినాలి.
లోపలికి.
తినాలా?
సరే.
సరే.
గ్రహ సంబంధం ఇది పాకు కావాలంటే ఫస్ట్ నాకు కూడా తినాల.
సరే. నవగ్రహాలు. సరే.
మళ్ళీ అన్ని కూడా తెస్తే 21 16 రోజులు తిరగాల.
సరే.
ఫస్ట్ నాకు కూడా తిరగాల, మళ్ళీ అన్ని కూడా తిరగాల.
ఆంజనేయ.
ఇది బాగా
సరే.
మీరు అక్కడ చూసి చెల్లు చూసి వచ్చారు కదా అన్ని గుడికి చేస్తే పోతారు.
ఆంజనేయ గుడి.
మిమ్మల్ని ఇంకా కూర్చోబెట్టిన అంటే ఇవన్నీ చూడాలా, అబద్ధమా నిజమా అని.
జీతము నెల జీతం తెచ్చియండి అంటే తెచ్చి ఇచ్చినాం. మళ్ళీ తర్వాత దూరం ఉందనేసి వదిలిపెట్టినాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాను. నేను ఉద్యోగం కావాలి, నాకు సంతానం లేదు, అది రెండు కలిసి అడిగిన.
ఇది
సంతానం కావాలి, మా ఆయనకి ఇంకా జాబ్ రాలేదు ఇప్పుడు, అది దూరం అని వదిలిపెట్టా.
అబ్బా ఇంతకుముందు వచ్చింది కదా,
వచ్చింది దూరం అనేసి వదిలినాడు, లేదు ఇప్పుడు.
ఇప్పుడు నన్ను అడగాలి కదా, నువ్వు దూరం దగ్గర నన్ను అడగాలి కదా.
అది
కాదు జాబ్ వచ్చినా నన్ను నేను పోలే, ఇప్పుడు అడగకుండా ఎట్లా దిగినావు
వచ్చి అడిగినాను స్వామి, అప్పుడు నిన్న వచ్చి అడిగినాను.
చూడే.
అడగలే, వచ్చి ఉంటే మీరు క్లోజ్ అయ్యిండే దేవస్థానం.
నువ్వు ఉద్యోగం వచ్చినా నన్ను అడిగినావా? ఉద్యోగం వద్దని నన్ను అడిగినావా? నువ్వు అడగలే కదా నన్ను. దిగ ఉద్యోగం వద్దు రాజీని పెట్టాలా లేదు నువ్వు నన్ను అడిగినావా?
రాజీనామా పెట్టాలా?
నీ తప్ప నా తప్ప
మాది
ఏనా? నీ తప్ప నా తప్ప?
అంతే అంతేలే, అడగాలి కదా దూరం పోవాలా వద్దా అన్నీ అడగాలి.
దూరం ఉందమ్మా, అది పోవాలా లేదా అని.
నీకు జాబు కదా, నీకు ఎలాగో నేను చేస్తా, నాతో అవుతాను, నాతో కలపని ఏం లేదు. అమ్మ జాబ్ వచ్చా అనుకుని పో, నేను చేసే పని చేస్తా. ఏమంటారు?
ఓకే స్వామి.
నువ్వు బాధలో ఉండవు, అడగలేకుండావు, నీకేం కానీ నేను చేస్తావు. నేను నీ బాధ్యత నాతో అవుతుంది, నాతో కాని పని ఏంటి ఈ పని నాతో అవుతుంది. ఈ మూతి తగ్గాలంటే తొలిచాకు తలపద్దంటే ఇది దిక్కు చక్కగా వస్తుంది, మాట బాగా వస్తుంది. ఈ తలకాయ పోవాల బరువు ఉందంటే పోవాలంటే తొలిచాకు తమలపాకు గుండె కప్పులు దంచి నూనె ఒక 20 కిలోలు తలకాయ.
నూనె అంటించి.
ఇది పచ్చిమాతం, పచ్చిమాతం కొట్టింది. కానీ నా మీద నీకు నమ్మకం నీకు.
చెప్పినారు కదా నిన్న బాగలేదు అంటే మా అమ్మ చెప్పింటే మా అమ్మ వచ్చి పిలుచుకోమాయన మా అమ్మ దగ్గరికి. ఆడ అవ్వ దగ్గర అమ్మ పోతాయని మొన్న ఆధార్ రోజు ఫోన్ చేసి నేను నీకు ఫోన్ ఎత్తలేదు.
ఈ తలకాయ పుట్టింది, తలకాయ బరువు ఉంది.
బరువు ఉంది.
చెప్పు గిరిపో.
తలకాయ బరువు ఉందా?
ఇది బాగా అవుతుంది మాకు తుడిక. తొలిచాకు తమలపాకు గుండె కప్పులు మూడు దంచి కొబ్బరి నూనెకి 20 కిలోలు ఖచ్చితంగా తిప్పాలి.
చిట్టాలవా చిట్టాలవా.
20 కిలోలు మేకపాలు, ఎల్లిపాయలు, బంకీరాకు, మిరియాలు, ఉప్పు దంచి మేకపాలు తాగాల.
మిరియాలు, బంకిరాకు, ఉప్పు, ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు, బంకీరాకు ఒకటి, ఎల్లిపాయలు 2, ఉప్పు 3, మిరియాలు 4, అన్ని దంచాల.
అవును. నాలుగు అన్ని దంచాలి.
దంచి మేకపాలు ఒక 20 కిలోలు వాళ్ళకి తాగాల.
20 ఎకరాలు.
ఈ తలకాయ బరువు అంటే తొలిచాకు తలపాకు బాగా చేస్తుంది, మాట్లాడాలంటే అది బాగా చేస్తుంది.
అలా
సరేనా? నువ్వు ఖచ్చితంగా చేయాలా, చేస్తేనే బాగా అయ్యేది, లేకపోతే లేదు.
చేస్తాను.
బాగైంది. వాళ్ళు చేసినారంటే బాగైంది. ఖచ్చితంగా చేసినారంటే బాగా.
ఆ మధ్య పల్లెని చెప్పిన ఒక హెచ్చరిక చేసిన.
బాగా చేసిన.
ఆ పల్లెని గుర్తింపు.
అవుతుందని నమ్మకంతో వచ్చినాం స్వామి, అవుతుందని వచ్చినాం.
నాతో అవుతుంది. దాటేమన్నారా?
రిపోర్ట్లు ఏం రిపోర్ట్లలో ఏంది లేదు స్వామి.
రిపోర్ట్లలో ఏం లేవు సార్. షుగర్ ఉందని చెప్పారు,
షుగర్ ఒక్కటి ఉంది, దానికి మాత్రలు వాడుతున్నాడు.
ఇచ్చారు, అంతే అంతే, ఇంకేం చెప్పలేదు, ఏం చెప్పలేదు, ఏం లేవు.
ఇంక అంతే, ఇంకా వేరేటివి ఏంటివి లేవు స్వామి. అన్నీ నా రిపోర్ట్లు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. యాటికి తిరిగినా కూడా ఓ రోజు బాగుంటుంది, ఇంకో రోజు ఓ రోజు బాగుండదు.
ఒక్కరోజు బాగుంటే ఒక రోజు బాగుంటుంది.
పైకి లేడు, ఏందన్నా తినమంటే తినడు.
ఏం సౌండ్ వినపడకూడదు, ఎవరు మాట్లాడకూడదు, ఏం అడగకూడదు, సైలెంట్గా ఉండాలి.
మీకు అయ్యా మీకు దగ్గర ఉంది అయ్యాకు
వ్యాపార స్వామి దగ్గరే
ఉంది స్వామి.
పక్కలో ఉంది.
ఉంది స్వామి.
పక్కలోనే ఉంది సార్,
ఆ పక్కలో చూసి ఆ చెట్టు కూడా చూసి ఎప్పుడు పోయి
పక్కలోనే ఉంది.
ఆ చెట్టు కూడా చూసి పోయి ఆ యాకు పీక్కొని నా బండాలు వేసుకొని ఉప్పు వేసుకొని డైలీ తిరుగు. అదే నేనేనమ్మా నిధులు మీ ఇంటికా చెట్టుతో బాగా చేస్తాను, మీ ఇంటి పక్కన చెట్టుతో బాగా చేస్తా. ఏనా మీ అక్క వాళ్ళ పక్కన బాగా చేస్తా, చేసి చూపిస్తావు.
ఎన్ని రోజులు తినాలి సార్?
అంటే 21 రోజులు వాడు
21 రోజా?
ఆ బాగా అయితే ఎవరు ముక్కో
ఒక్క.
చూసి చెప్తావు, ఇక్కడ కూర్చొని లోకమంతా చూసి చెప్తావు నువ్వు. ఇంతమంది సమస్య చెప్పి పిలుస్తున్నావు కదా, నీకు తెలుసు ఎవరు దేనికోసం వస్తున్నారు.
కాదు. అప్పుడు మారిపోయాను నేను.
ఏం మారలేదు.
కాదు, పిలిచే దాంట్లో మారిపోయాను కదా.
పిలిచే దానిలో చాలా మారినావు. పిలిచే దానిలో ఒకప్పుడు పలానా ఊరు నుంచి వచ్చేవాళ్ళు అని చెప్తాంటివి. ఇప్పుడు వాళ్ళ సమస్య చెప్పి ఏకంగా వాళ్ళు ఎట్లా ఏడుస్తున్నారో చూపించి ఇట్లాంటివన్నీ చేసి పిలుస్తున్నావు.
అంటనా? నీకేం నమ్మకం నీకు?
మా కుటుంబాన్ని అంతా నిలబెట్టింది నువ్వే. 40 ఏళ్ళుగా వస్తున్నాం నీ దగ్గరికి. మా అమ్మమ్మ తరం దగ్గర నుంచి వస్తూనే ఉన్నాం.
ఏమైంది మీకు?
ఉద్యోగాలు వచ్చినాయి, ఆరోగ్యాలు నిలబెట్టినావు, కార్లు కొనిపించినావు,
ఎంతమంది ఉంటావు? ఎవరు కొనుక్కుంది?
పిన్నులకు మామలకు అందరినీ నిలబెట్టింది. మా అన్నను, నన్ను, తమ్ముడిని అందరినీ నిలబెట్టింది నువ్వే. ఉద్యోగాలు ఇచ్చినా, కార్లు కొనిపించినావు, సొంత ఇళ్ళు కొనిపించినావు, ఫ్లైట్లకి తిరుగుతున్నారు అందరూ. ఒక రూమ్లో పడుకుంటాండ్రి మా అమ్మ వాళ్ళంతా, ఆరుగురు పిల్లలు, అమ్మమ్మ తాతయ్య. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రెండు రెండు ఇళ్ళు ఉన్నాయి హైదరాబాద్లో.
అంతా ఒక రూమ్లో అనుకుంటుందా?
అంతా ఒక రూమ్లో పండుకుంటాండ్రి.
ఇప్పుడు
ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి రెండు రెండు ఇళ్ళు ఉన్నాయి, ఇంటికో బండి ఉంది.
ఇంటికి బండి అబద్ధం మాట కదా.
మాటే ఇట్లే ఉంటుందని మాట అబద్దు.
40 లెక్కని చెప్పిన.
40 ఏళ్ల కింద మాట ఈరోజు జరుగుతుంది.
మంచి జాబ్ గురించి వచ్చినప్పుడు
అవునమ్మా, నా సీటు కోసం కష్టపడతా అంటే వస్తాయిరా అన్నావు. 7 ఏళ్ళు 7-8 ఏళ్ళు కష్టపడతా అంటే సీటు కోసము ఒకటి వచ్చింది. దీనికంటే పెద్దది వస్తుందంటే వదిలేసిన నీ మాట మీద. నువ్వు వదిలేయమంటే వదిలేసిన. దానికంటే పెద్దది 2 నెలల్లో వచ్చింది. ఇప్పుడు అది కూడా చదువుకున్నాను, పరీక్షలు అయిపోయినాయి. ఉద్యోగము చూపిస్తానన్నావు, 4 ఎత్తుక్కొని వచ్చినాను. అండ్ నిన్ను అడిగి ఏది మంచిదో కనుక్కొని చేరదామని. బత్తలపల్లిలో ఒకటి చూసిన, అనంతపురంలో ఒకటి చూసిన, హైదరాబాద్లో కొన్ని కనుక్కున్నా. ఏ పక్క పోయి కొలువు చేరమంటావు నన్ను? నిన్ను అడిగి చేరదాము, అట్లే నేను ఏదో అమ్మకి చెల్లించుకోవాలనుకుంది చెల్లించుకుందామని వచ్చినానమ్మా.
నువ్వు నీకు 3 దావులు చూపి ఏర్పడినాయి.
ఆ,
నువ్వు యా దావక నువ్వు నా ప్రకారం అయితే హైదరాబాద్ బాగుంది అనుకున్నా.
హైదరాబాద్ బాగుంది. నీ ప్రకారమే నాకు కావాలా, నీ నీ మాటే కావాలా నాకు.
అంత ఒకసారి ఉంటారు మీరు హైదరాబాద్లో, మీరు అంత ఒకసారి ఉంటారు.
సరే అమ్మా, హైదరాబాద్ అయితే అంతా ఒక చోట అవుతాము.
అదే ఒకసారి అవుతారు.
అందరు ఉన్నారమ్మా ఆడ.
అందరూ అక్కడే ఉన్నారు కదమ్మా, పిన్నులు మామలు అందరినీ అక్కడే బాగా కుప్పేసి కూర్చోబెట్టినావు అందరినీ. కుప్ప కుప్ప మీద కూర్చోబెట్టినావు అందరినీ.
వాళ్ళ పిన్నమ్మలు ఉన్నారు. ఒక పిన్నమ్మ ఒకటి దూరం ఉంది బెంగళూరులో. వాళ్ళ పిన్నమ్మలు ఉన్నారు, మామూలు ఉన్నారు, అందరూ ఆడే ఉన్నారు.
తమ్ముడు కూడా హైదరాబాద్లోనే ఉన్నాడు. నువ్వు హైదరాబాద్ అనే చెప్తివి, వాడు హైదరాబాద్లోనే ఉన్నాడు.
ఆ, ఆ, అట్లా
అంతా నువ్వు చెప్పిన వాళ్ళంతా అక్కడ అందరూ అక్కడ.
అక్కడే ఉన్నారు.
బయట 100 మంది 100 దారులు చెప్తారు నాకు, అవన్నీ వద్దు. నువ్వేం దారి చెప్తావో నేను దాంట్లో పోతా.
నువ్వు పో, జరిగనుకో నిన్ను పట్టుకుంటా, జరగలే అనుకో నువ్వు నన్ను పట్టుకుంటా.
సరే అమ్మా, హైదరాబాద్లో జరగకపోవడం అనే సమస్య లేదు, జరుగుతుంది. నువ్వు చెప్పినాక జరిగి
ఎట్లా నమ్మకం, ఎట్లా నమ్మకం?
ఇన్ని జరిపిస్తే చూపిస్తాన్నా కదా. 7 ఏళ్ళు చదువుకున్నది వచ్చితే వదిలేసిన నీ మాట నమ్మి. ఇచ్చినావా లేదా వేరేది?
కాదు, నువ్వు డాక్టర్ కదా, ఒకవేళ నేను కాదు
నేను డాక్టర్ని అమ్మా. ఏంటి నేనే లేలేక నువ్వే బతికిచ్చినావు, మందు బయటికి తీసి బతికిచ్చినావు అమ్మా.
పో, జాబ్ వస్తుంది పో. లే నీ మాట పెడతా, జాబ్ వస్తుంది, నీ మాట పెడతా.
ఉమ్. సరే అమ్మా,
నిలబెట్టాలనే కదా వచ్చిండేది.
ఫస్ట్ కూలీ నీకు పెట్టించాలి.
నిలబెట్టాలని.
కూలీలు ఏం కాదు, ఏం కాదు.
మరి అన్ని బాగా చూసుకోవచ్చు. మరి ఇంక ఇవే మరి ఎంటికి మళ్ళీ పెడతాయి.
శని శనిలు శని
శనగ ఎత్తని శనగలు 200 క్వింటాలు, 200 క్వింటాలు
బాగా కొట్టినావుగా, ఎప్పుడు కొట్టినట్లా
కొట్ల బాగా వచ్చింది, వచ్చిందే బాగా వచ్చింది పంట.
ఇంతవరకు ఆ 200 మూటలు ఎప్పుడు చూడలే.
రాలేదు రాలేదు, బాగా వచ్చింది. ఇంకెందుకన్నా
ఆ పొద్దు నీకేం చెప్పినా, లే ఈసారి పంట పెద్ద పంట పడుతుంది పోలే అన్న.
అయింది చెప్పినా
ఆ పొద్దు చెప్పినా, లే ఈ పంట ఇస్తూ నీకు ఈ పెద్ద పంట వస్తా పైన. ఇప్పుడు పెద్ద పంట వచ్చిందా లేదా?
వచ్చింది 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 వచ్చింది.
ఎన్ని కింటాలు వచ్చినాయి?
200 క్వింటాలు.
బాగా పొద్దు తొలిచాకు తలపాకు దంచు దంచి జై శ్రీరామ్ అంటే జై హనుమంటే అంటే అదే అయిపోయినాక మళ్ళీ కొన్నాళ్ళక ఉంటి కప్పులు ఇది మంచి దిక్కు
జయమాన్. మంచిది.
బాగా అయితే ఆయన సట్టు వాడిస్తాను
తువాల. ఓకే.
కాదు.
కొడుకు చేయాలి సమయం ఏం కుదురుకుండదు.
వాళ్ళు చూసేకొచ్చినా సీతలండి.
రెండు పెండింగ్.
నువ్వు సీతారాం నీకే బుద్ధి పెడతా, నీకు ఆ బాగుంటుంది బుద్ధి పెట్టి నీకే బుద్ధి పెడతా. ఏ బలాంతరం కదా నీకే బుద్ధి పెడతా.
సరే.
ఈ పిల్ల కాలు సరిగ్గా అండి, కాలు లేవు.
లేవు సార్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. తమలపాకు ఉంటకప్పు దంచి జై శ్రీరామ్ అంటే అంతవరకు తమలపాకు తొలిచాకు ఉంటకప్పు దంచి మూడు నుండెక్కేలా జై శ్రీరామ్ అంటే అది అంటించిన రావణ్ పేరు పెడుతున్నారు. అది అంటే నచ్చే వరకు మళ్ళీ పేరు ఇష్టం పెట్టుకుని పెట్టుకోలేకుండా అది అంటించేవారు రావణ్ పేరు పెడుతున్నారు.
రామాంజనేయులు.
తినేకి లేదు అన్నము, వేసుకునే బట్టలు కూడా లేదు అప్పుడు నాకు. నా సిచ్యువేషన్ అట్లాడిది. ఈరోజు ఒక స్థాయిలో నిలబెట్టినావు, బండ్లు ఇప్పించినావు, 3 బండ్లు 4 బండ్లు జేసీబీలో.
ఏంది పెట్టినా
మనం ఫస్ట్ క్లీనర్ పనికి పోతుంటే ఈరోజు 3 బండ్లు 4 బండ్లు ఈరోజు. దగ్గర దగ్గర ఒక 30 లక్షలు ఇల్లు కట్టించినాను కింద పైన, 30 లక్షలు.
పోయి ఎంత 30 లక్షలా? అంతేనా?
అంతే లేని వాళ్ళకి అంతే కదా.
అంటే వాళ్ళకి లేని వాళ్ళకి అంతే కదా.
ఉండే ఇల్లు కూడా లేదన్న స్టార్టింగ్లో, వేసుకునే బట్ట కూడా లేదు.
అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎక్కువ ఉన్నట్లే కదా. అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నట్లే కదమ్మా.
ఎట్లా వస్తుంది? ఎట్లా
అప్పుడు ఏం లేదంటున్నారు, ఇప్పుడు 30 లక్షలు అంటే వాళ్ళకి ఎక్కువే కదా అమౌంట్.
ఒక్కోటి 30 40 లక్షలు బండి
మరి ఇప్పుడు 40 లక్షలు బండి ఉందంట, ఒక్కోటి
ఒక్కోటి.
ఎన్ని బండ్లు? ఎన్ని బండ్లు?
3 బండ్లు ఉన్నాయి, 1,20,00,000 అక్కడే వచ్చింది కదా.
బండి కోటి 20 లక్షల.
3 బండ్లు ఉన్నాయంట, ఒక బండి 40 లక్షలంట, 3 బండ్లు 1,20,00,000, ఇల్లు 30 లక్షలు, 1,50,00,000 కదా.
దానిమ్మ తోట ఉంది, బోరు మా నగ్గ చేసింది, చెల్లికి పెళ్లి చేసింది.
మరి.
అప్పుడు ఏమి లేకుంటే మాకు స్థాయి మొత్తానికి.
నేను ఓ బండి చెప్తే దూరం నువ్వు గట్టి మాటలు. ఉల్లిగడ్డ ఎకరాలు పెడతావా?
ఎన్ని ఎకరాలు?
ఉల్లిగడ్డ ఎకరాలు పెడతావా?
ఉల్లిగడ్డ మా కల్లా గడ్డి ఎక్కువ వస్తుంది. టమాటా, దోస, కలంగర.
లేదు, నువ్వు గడ్డి వేసుకో. నువ్వు ఓ ఎకరాలు పెట్టు, నిన్ను లేపి నిలబెడతా.
సరే.
ఓ ఎకరాలు పెట్టు.
పెడతారు సార్.
పెట్టి నన్ను అడుగు. ఏనా అది పూనాగడ్డ పెట్టు.
పెడతారు సార్. పోనాగడ్డ.
పూనాగడ్డ పెట్టు, పెట్టి నన్ను అడుగు. నాకు 3 నాలుగు నన్ను కాయలు పెట్టు, నా కోసం కాయలు కాసినావు.
వాడు ఉండాల్సిందే, నిన్ను ప్రెజర్ చేసేకి లేదు. ఎప్పుడు చెప్తే అప్పుడు చెప్పించుకోవాల్సిందే.
అడుగు నా దగ్గర, నా దగ్గరికి.
అది ఏంది లేదు, ఉత్తగుడికి నమస్కారం ఏడు పెట్టుకున్నావు అటు తింటే ఆడికి ఎక్కడొస్తుంది? ఇక్కడ తాళకచ్చుకున్నావు వాటికి ఎక్కడొస్తుంది?
నువ్వు తొలక చూసినావా?
అయి.
జై శ్రీరామ్ భాయ్, ఆ గుడి పట్టుకో. అప్పుడు పడిపోయిందా?
అదే అప్పట్లో ఏమన్నా అంటే స్వామి ముత్యాలమ్మ తల్లి నువ్వే దిక్కన్నా సోర్స్
ఇది అయిపోయిందా?
పడిపోయింది, పడిపోయింది. అది ఏడ్చేది కూడా తక్కువ, మేము ఏడ్చేది కూడా తక్కువ, ఏడ్చేది కూడా తక్కువ.
ఏంది?
మేము పడిపోయిందా నాకు మంచి కూడా తల్లి ముత్యాలమ్మ తల్లి నువ్వే కాపాడాలని వెంటనే సోర్స్ వస్తే సోర్స్ వచ్చి మళ్ళీ అది ఉంది చెప్తాను సార్, నేను ఉంది చెప్తాను.
రెండు కూడా.
నమ్ముకొని వచ్చినాం.
అది చెప్పేది వినండి అక్క.
నమ్ముకున్నాం.
నమ్మకుండా వచ్చినాం.
నువ్వు నమ్మితే నమ్ము, నాకు
నీకు ఇవన్నీ చూసి నమ్మకం ఉందంటే చేయించుకో, లేకపోతే లేదు.
అవన్నీ అడుగు. అందుకే ఇంతసేపు కూర్చోబెట్టినావు, బాగా నమ్మల్లా అవన్నీ చూడల్లా అని.
నువ్వు కానీ వాళ్ళంటమ్మా శివాని కాద 1300 1500 వేసినారంటమ్మా.
నువ్వు ఎట్లా చెప్తే అట్లే మయ్యంగా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
కాదమ్మా.
ఎకరగంట.
ఇట్లా
నాకు గ్యారెంటీ నాకు పడింది కదా, రెండు బోర్లు పడినా మా అక్కలు మా మామలు.
ఎన్ని బాలు? నీకురా
ఒక బోర్ పడింది, ఒక బోర్ పడింది సార్.
ఎన్ని అడుగుతున్నావు?
300 అడుగులు పడింది.
నువ్వు నమ్మలేక ఫస్ట్ నమ్మలేదా?
నమ్ముకొని వచ్చినాం మేము.
ఫస్ట్ నమ్మలేదమ్మయ్యా, నమ్మలేదు.
మేము ఫస్ట్ రా నమ్మలేదు, మేము నమ్మలేదు ఫస్ట్.
గంగమ్మ లేక అల్లాడుతున్నారమ్మే, నీ దగ్గర ముట్టావనే తోలుకొచ్చినాము.
3 రోజులు అయిందా? 3 రోజులు అయిందా?
ఏమన్నా ముక్కలు పెట్టినా
మరట్లా అంగారేసి బోర్ వేసినాం.
అయిపోయింది గ్యారెంటీ, ఇంకా అయిపోయింది
అదే ఇంక మాట ఇచ్చిందంటే ఇంక అయిపోయిందని అంతే.
ఊరికి గుల్ల టెంకాయ ఇస్తావా? ఊరికటీరా
గ్యారెంటీ.
ఇంకా
మేము వస్తాము చేనులోకి,
తోలపోతారులే
చేనులోకి వస్తాము. అన్ని డబ్బులు ఏం కొనద్దండి, అన్ని ఇవేగా
అట్లే మూట కట్టి
అదే అన్నీ ఇంక అన్నీ అట్లే, అవే అన్నీ అవే.
ఏనా అన్నీ అవే.
నా పెళ్ళామ మొక్కని వచ్చింది ఇక్కడ వచ్చింటే అవి మీద భారం వేసి ఇచ్చినారు. 2 బోర్ ఫెయిల్ అయ్యండి ఇంతకుముందు, మూడో బోర్ పడింది.
నమ్మచ్చా?
110 వెళ్ళాము అంటే 110 నుంచి వాళ్ళు స్టార్ట్ అయింది.
సెల్లో చూపిస్తున్నారు కదా.
నీ మీద భారం వేసిన ఇది కూడా మూడో బోర్ కూడా ఫెయిల్ అవుతుందా అని తిట్టిందవా?
ఏం తిట్టిందా చెప్పు?
ఏందవా ఇట్లా చేస్తే మాకు నీళ్ళు నాకు ఇబ్బంది అయిపోతుంటే పడిన మూడు బోర్లు అని తిట్టింది.
ఆ తిట్టుకుని పడుకుంటే ఎట్లనా? నీకెందుకు నమ్మకం?
మా మరదలు ఇక్కడ వచ్చింది ఒకసారి. ఆ పాపకి పిల్లలు లేకుండ్రి. సరే ఇప్పుడు కడుపుతో ఉందే ఆ పాప చెప్పినాక ఇప్పుడు వచ్చినాము.
నిలబడిందా?
నిలబడింది.
నీకా?
మరదలు.
మీ వద్దలకా? నీకే నిలబడింది. జై శ్రీరామ్.
రాముని గుడిలో అభిషేకం చేయించారు. ఈరోజు చేయించాను స్వామి. ఇట్లా వచ్చాము మేము
పల్లి దగ్గర వచ్చిన. జై శ్రీరామ్ బాబా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మేలే అంట.
ఎట్లా?
ఇప్పుడు అప్పుడు మీరు పొద్దున్న చేసేది కదా, అప్పటి నుంచి మేలే అంట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తలబాకు దంచి ఈ చేయికి జై శ్రీరామ్ అంటే ఆ కారుకి చేయికి తొలిచాకు తలబాకు దంచి ఉంట కప్పు దంచి జై శ్రీరామ్ అంటే
సైకి కాలుకా రెండే తెలుసా?
రెండు ఉంట కప్పులు
వట్టి కర్పూరమా?
కప్పురు ఆ మూడు దంచి సౌండ్లోకి వెళ్ళ జై శ్రీరామ్ అంటే ఇట్లా.
ఉంట కర్పూరం.
ఇప్పుడు ఎన్నాళ్ళు సంతానం నిలబడి?
మూడో నెల మళ్ళీ వచ్చినారు, మళ్ళీ ఇక్కడికి వచ్చినారు.
3 నెలల
ఈ అమ్మ బిడ్డ అమ్మ
ఆ రోజు శుక్రవారం వచ్చింది,
నిలబడిందా?
నిలబడింది, నిలబడింది.
నిలబడింది.
తిరిగి వచ్చింది, కాలేదు. కాలేకుంటే ఇంకా ఒక విడిచిపెట్టిండ్రు. ఇంకా వేరే వాళ్ళు ఇట్లా చూసి చెప్పింటే ఇక్కడ వచ్చినారు వాళ్ళు. వచ్చి ఇప్పుడు 3 నెలల వాళ్ళు వచ్చి ఇక్కడ తిరుగుతుండ్రా, నిలబడింది ఇప్పుడు.
200 200 ఒకటి ఇప్పించుకో, ఆకలి ఇప్పించుకో, ఆకలి ఇప్పించుకొని నేను ఆకలిస్తా వాళ్ళు చెప్పి వాళ్ళ పేరు వాళ్ళు పంపిలా.
సర్లేండి, తాంబూలాలు తెప్పించు. పంపిస్తాను. ఆలోచిస్తే కనుక ఆశక్తులకు మాత్రం మేడుగోర్ల పెద్దమ్మ ఆశీస్సులు కలిగి, ముత్యాలమ్మ ఆశీస్సులు కలిగి, ఆసక్తులకు సుగులమ్మ ఆశీస్సులు కలిగి, పట్టిందల బంగారమై పగవారు కూడా బాంధవులు కలిగి, పట్టిందల బంగారమై పగవారు కూడా బాంధవులు కలిగి, తొక్కిందల తొడిన కలిగి, బుద్ధి ఆశీస్సులు కలిగి, ఆసక్తులకు మాత్రం ఆశీస్సులు కలిగి చల్లగా శుభోజయం కలగాక.
కొట్టు ఒకరు కొట్టు, ఒకరు కొట్టు, ఊరు కొట్టు.
తల్లి 12 ఏళ్ళ వారు సాగే వారంట పారు చూస్తే కనుక ఆసక్తులకు మాత మేడుగోర్ల పెద్దమ్మ ముత్యాలమ్మ ఆశీస్సులు కలిగి 12 ఏళ్ళ వారు సాగేవారు పారు చూస్తే కనుక ఆసక్తుల మాత మేడుగోర్ల పెద్దమ్మ ఆశీస్సులు కలిగి సాగేవారంటే కనుక పసిబిడ్డ రూపైతున్నమ్మ ఆసక్తులకు మాత మేడుగోర్ల పెద్దమ్మ. తల్లి తిరుపతి వెంకన్న ఆశీస్సులు కలిగి పట్టిందల బంగారమై భగవానుడు బాంధవులు కలిగి సాగేవారిని పారు చూస్తే ఆసక్తులకు మాత్రం మేడుగోర్ల పెద్దమ్మ ఆశీస్సులు కలిగి.
తల్లి కలిమందున బలిమందున దానమందున పంటనందున గోవునందున గొర్రెలందున పాడినందున పంటనందున కనుక ఆశక్తులకు మాత్రం ముత్యాలమ్మ ఆశీస్సులు కలిగి తల్లి ఒక ఇంటికి 1000 ఇంటి కలిగి పట్టిందల్లా బంగారం అయ్యి ఆశక్తులకు మాత్రం ఆశీస్సులు కలిగి తల్లి శుభోజయం కలుగు కాక.
నా చేతి
అదే కోటి రూపాయలు. కాంతల్లి కానమయ్య మామ తల్లి కాంతల్లి ఆశక్తులు ముత్యాలమ్మ తల్లి ఆశీర్వాదాలు.
చెప్తాను అంతే. ఇది బ్లాక్ అయిందంట. దాన్ని సంధించడానికి నా చెప్తూ సంధించడం చెప్తా, నువ్వు భయపడద్దు. తొలిచాకు తలపాకు నేను ఆకలిస్తా, నువ్వు ధైర్యంగా ఉండు. ఏమి మీ ఆయనకి ఏం కాదు, ఎవరు జరిగితే నన్ను అడుగు.
అంతేలే, మా ఆమె ఇచ్చింది మాట.
నీకెవరు జరుగుతున్నా నాకు ఆ గుండెకి ఏం చెప్పంటే నేను తొలిచాకు ఆగిస్తా వేసి తొలిచాకు తలపాకు దంచి మూడు దంచి వంట కొబ్బరి దంచి జై శ్రీరామ్ అంటే ఇది బాగా అయినాక మన కొన్న చెకప్ పోండి. దీన్ని బాగుంది అంటారా? ఈ మంచి ఆంజనేయ స్వామి వేసి ఆంజనేయ స్వామి వేసి మీద
ఎప్పుడే గ్యారంటీ ఇచ్చింది కదా ఆసుపత్రిలోనా? నువ్వు ఇంక వద్దులే అంటే ఇంకా తీసేయాలని చెప్పిండ్రవా?
బాగున్నాడేమో తీసేయాలని చెప్పింది.
బాగా తీసేయాలని.
ఓకే,
ఎప్పుడే తీసేయాలని చెప్పిండ్రావా? ఆ గ్యారంటీ ఇచ్చింది ఆ ఇద్దరు ఇంకా బాగా ఇంకా.
సీతారాములకు బట్టలు అని చెప్పిందమ్మ. ఇంకా మళ్ళా నీకు దండ తెస్తా తల్లి అని మొక్కుకుంటే ఇంక వచ్చింది.
సీతారామ దండేసావా?
సీతారాములకు లేక ఇప్పుడు మొన్న మొన్న బాగులేకపోయా, అందుకే ఇప్పుడు నిన్న బాగుంటే నిన్న శుద్ధపరచుకొని ఇటు అమ్మ దగ్గరకు వచ్చినాం. ఇస్తాం తల్లి.
నాకు మేలే
నాకు మేలే తల్లి. ఇప్పుడు అయితే నడిచేకి రాలే.
నడిచే కాళ్ళు రోజు మేలు సమయం మేలు వరద ఈ కాళ్ళు ఏదంతా బాగైంది.
నరాలు తలనొప్పి, కాళ్ళ నొప్పులు ఒకదాన్ని
ఇప్పుడు కాళ్ళు నడసనే లేదు తల్లి. బాగైంది.
పండ్ల నొప్పులు కానీ ఉన్నాయి అమ్మయ్య.
పళ్ళ నొప్పులు.
ముగ్గురు కాకపోకుండా సైకిల్ డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ పోలేదు ఇంతకు వస్తుంది.
అయితే మా నాయన ఇంతకు వస్తేనే మేలవుతుందా? ఎవరు తక్కువ వస్తే ఎవరు తక్కువ అంటే ఎవరు తక్కువ మేలైందవ్వ?
బాగైందా?
నాకు ఆయాసం కూడా ఏం లేదవ్వ ఇప్పుడు. లేకుంటే అప్పుడు నడిచేకే రాదవ్వ నాకు.
రన్న.
ఫుల్ ఆయాసం వస్తుంది. అట్లా మిగతాకొచ్చింటే మేలైందవ్వ నాకు.
ఆ దగ్గు వాళ్ళంటే ఏం చేస్తుంటే దగ్గు దగ్గర
బతకదని చెప్పిండ్రి. అట్లా గడ్డికేస్తే ఇప్పుడు నేను బతకదని చెప్పిండ్రు, గ్యారంటీ ఇచ్చిండు లేదు.
ఎక్కడ పోవాలా?
ఎక్కడ పోవాలా అన్న పోగుడు. ఇది జీలకర్ర తిన్నాను రా, జీలకర్ర తింటున్నాను. అన్నం నీళ్ళు.
దగ్గు ఒకటే మేలైలేదవ్వ, ఆయాసం ఫుల్ మేలైందా, ఆయాసం ఫుల్ మేలైంది.
ఏం కాదు, నీ ఈ ఎక్కువ అంటే పని చేసుకో. ఏయ్, రండి.